అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు విజయం సాధించినందుకు శనివారం పాడేరులో శ్రీ మోదకొండమ్మ గుడి వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, అరకు పార్లమెంటు ఇన్ఛార్జి కిడారి శ్రావణ్ కుమార్ పాల్గొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా గెలిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో మరలా కొత్త శకం మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఏదైతే ప్రజా సంక్షేమ పాలన కోసం పాలన మొదలు పెడుతూ ఐదు ప్రధాన అంశాల మీద సంతకాలు చేయడం జరిగింది. అంతకన్నా ముందు మా ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వం, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు, దార్శనికులు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి మొన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రులకు అందరికీ ముందుగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్నికలలో ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో మొట్టమొదటిగా మెగా డిఎస్సికి మొదటి సంతకం చేస్తానన్నారు. అలాగే అన్నా క్యాంటీన్లు, పెన్షన్ పెంపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెంపు, దానికోసం ల్యాండ్ టైటిలింగ్ రద్దు రద్దు చేస్తూ ఇంకా నైపుణ్య సెన్సెస్ కోసం చేసినటువంటి ఐదు సంతకాలు ప్రజా సంక్షేమ పాలన కోసం ఉన్నటువంటి సంఘం.
మొదటిగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యేలు, ఎంపీలకు కానీ కూటమి సహకరించినటువంటి పత్రికా సోదరులు మీరందరికీ కూడా పత్రిక మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ఏర్పడి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే బీజేపీకి కానీ, లేకపోతే జనసేనకు కానీ ఇవ్వటం అనేది, గెలుపొందడం అనేది ఒక చరిత్ర, ఒక రికార్డ్. దీన్ని ఎవరు కూడా తుడిచివేయలేరు అని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం జరిగినటువంటి మా గౌరవ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ తర్వాత నిన్న ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు పాడేరు గిరిజన ప్రాంతంలో గిరిజనులకి ఒక కులదైవమైనటువంటి శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఈరోజు గుడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం, కుటుంబం అంతా కూడా, లోకేష్ బాబు గారు, భువనేశ్వరి మేడం గారు అందరు కూడా ఆరోగ్యం అంతా కూడా ఈరోజు ఆరోగ్యంతో ఉండాలని, మంచి పరిపాలనకి మనందరం కూడా సహకరించాలని ఈరోజు పూజలు కూడా చేయడం జరిగింది. అయితే నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అదే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో అయితేనేమి, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అయితేనేమి, ఈ పార్లమెంట్లో ఎక్కువ చాలా ఎక్కువ శాతం సీట్లు వైసీపీలో గెలుపొందారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా సమస్యలకి పరిష్కార పరిష్కార మార్గాలు అందుకోలేకపోయారు. అలాంటిది ఒక నిజాయితీ గల నాయకుడు మాట ఇస్తే నిలబడతాడు.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.